నమస్తే friends, welcome back to our channel Journey with Sai All tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, రేపు మనకి 1వ తారీఖు. ఈ 1వ తారీఖు మనం ఉదయాన్నే లేవగానే ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ ఉందండి. ఈ స్విచ్ వర్డ్ని కనుక మనం అనుకోగలిగితే నిజంగా మనకి ఆ నెలంతా కూడా ఎలాంటి ఒక మనీ పరంగా కానివ్వండి, ఇంకేదన్నా సరే టెన్షన్స్ ఉన్నా కూడా అన్నీ కూడా చక్కగా రిలాక్స్ అయిపోతాయి. ఇంకా ఆ స్విచ్ వర్డ్ని మనం ఎలా అనుకోవాలి, ఈ విశ్వానికి మనం ఎలా కనెక్ట్ అవ్వాలి అనేది కూడా ఈరోజు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఇంక వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. రేపు 1వ తేదీ అండి. ఈ స్విచ్ వర్డ్ని ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ని మనం ఎప్పుడు కూడా 1వ తేదీన అనుకోవడం అనేది చాలా విశేషం అండి. ఎందువల్లంటే 1వ తేదీ మనీ పరంగా అందరము కూడా చాలా వరకు కూడా మంచి కమిట్మెంట్స్ అనేవి అందరికీ ఉంటాయండి. అలాంటి కమిట్మెంట్స్ విషయంలో మనకి ఎలాంటి ఒక లేట్ అనేది జరగకుండా, డిలే అవ్వకుండా చక్కగా మనీ అనేది మన చేతికి దక్కాలి అని అంటే కనుక 1వ తారీఖున ఉదయాన్నే లేవగానే ఆ రోజంతా కూడా టైం దొరికినప్పుడల్లా కూడా మీరు ఈ స్విచ్ వర్డ్ని కనుక ఒక్కసారి అనుకొని చూడండి ఫ్రెండ్స్. మనకి ఆ నెలంతా కూడా ఎలాంటి ఒక మనీ డిస్టర్బెన్స్ అనేవి ఉండవు. రావాల్సిన మనీ అనేది చేతికి అందటం కానీ చాలా వరకు కూడా రిలాక్స్గా అనిపిస్తుందండి. చాలా బర్డెన్స్ అనేవి మనకి తగ్గిపోయాయి, మనం హ్యాపీగా ఉండగలుగుతున్నామన్న ఒక ఫీల్ అనేది మనకు వస్తుంది. అందువల్ల నేను ఎప్పుడూ కూడా 1వ తారీఖు అవ్వగానే ఎప్పుడైతే మనకి మా నెల ఆఖరి వస్తుందో 30వ తారీఖు 31వ తారీఖు నేను ప్రతిసారి కూడా తెలియచేస్తున్నానండి. 1వ తారీఖు ఉదయాన్నే లేవగానే ఈ స్విచ్ వర్డ్ని ఇలా ఈ ఒక్క స్విచ్ వర్డ్ అండి చాలామందికి మంచి రిజల్ట్ని తీసుకొచ్చిందండి. స్విచ్ వర్డ్స్ అంటే ఏంటో అనేది కూడా మనం తెలియచేసాము. చాలామందికి కూడా తెలియలేదు ఇంకా కూడా, అక్క స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి అని. మనకి ఇప్పుడు పూజలు పరిహారాలు చేసేటప్పుడు ఎలాగైతే కనుక మంత్రాలు ఉన్నాయో అలాగే స్విచ్ వర్డ్స్ కూడా అండి. అనుకున్న విషయాలని అనుకున్న టైంకి చేయగలిగే శక్తివంతమైన స్విచ్ వర్డ్స్ అండి. ఒక స్విచ్ చేస్తే వెంటనే ఎలా అయితే సెకండ్స్లో, విత్ ఇన్ సెకండ్స్లో ఎలా అయితే వర్క్ లైటు ఫ్యాన్ అవన్నీ వేయంగానే తిరుగుతున్నాయో అలాగే ఈ స్విచ్ వర్డ్స్ కూడా అండి అనుకోగానే నిజంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఈ స్విచ్ వర్డ్స్కి అంత శక్తి ఉందన్నమాట. ఫారిన్లో ఉన్న వాళ్ళు పూజలు పరిహారాలు చేయలేరు కాబట్టి ఇవి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచే మనకు వచ్చిందండి. అంటే మన వాళ్ళు కూడా ఇండియాలో కూడా ఉపయోగించడం అనేది మొదలుపెట్టారనమాట ఇలాంటి స్విచ్ వర్డ్స్ని. అలాగే ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క స్విచ్ వర్డ్ ఉంటుంది. ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అంటే అందరూ కూడా 1వ తారీఖు ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కూడా మీరు ఈ స్విచ్ వర్డ్ని టైం దొరికినప్పుడల్లా కూడా అనుకోవచ్చండి. మనీ పరంగా ఎలాంటి డిలేస్ లేకుండా, అంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా రావాల్సిన శాలరీ అంతా కూడా మన చేతికి టైంకి రావడం, మంచి మంచి అవకాశాలు ఎప్పుడు కూడా అండి. 1వ తారీఖు అంటేనే మంచి స్పెషల్ అందరికీ కూడా.
ఒక ఎనర్జీ ఉంటుంది మనకు. ఫస్ట్ డే వచ్చింది అని అనేసరికి, నెలాఖరు అనేసరికి టెన్షన్స్ పడుతూ ఉంటాం. అయ్యో నెలాఖరు అయిపోయింది, చేతిలో ఒక్క రూపాయి కూడా లేదే, 1వ తేదీ వస్తే కానీ మన చేతికి శాలరీ రాదు, ఏం చేయాలా ఏం చేయాలని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఆ 1వ తేదీ శాలరీ పడేటప్పుడు మనకి ఇన్సెంటివ్తో సహా ఇన్సెంటివ్ అని, బోనస్లని అలాంటివన్నీ కూడా మనకి ఎక్సెస్గా మనీ రావాలి అని ఈ విశ్వాన్ని అడుగుతూ చేయగలిగే శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి ఈరోజు మనం చూపించబోయేది. ఇంకా ఈ స్విచ్ వర్డ్స్ కానీ ఏంజల్ నెంబర్స్ కానీ మనం ఉపయోగించేటప్పుడు నిజంగా విశ్వానికి ధన్యవాదములు తెలియచేస్తూ ఒక విషయం గురించి మనం చేస్తున్నాం. ఇప్పుడు రేపు 1వ తారీఖు మీరు ఈ స్విచ్ వర్డ్ని అనుకుంటున్నారు అనుకోండి, ఉదయం లేవంగానే మీ అరచేతులను చూసుకుంటూ అనుకోవచ్చు, లేదంటే మీకు టైం దొరికినప్పుడు అనుకోవచ్చు, ఏ టైంలో అయినా సరే మీరు అనుకోవచ్చు. అనుకునేటప్పుడు మీకు ఒక ఇంటెన్షన్ అనేది ఉంటుంది. ఏంటి ఆ ఇంటెన్షన్ అనేది మీరు మనసులో అనుకోండి. శాలరీ పరంగా అనుకుంటున్నారా, లేదంటే కనుక మనకి మైండ్లో కొంచెం రిలాక్స్గా ఉండాలి, హ్యాపీ అనేది నాకు చాలా అవసరం, సంతోషంగా ఉంటే చాలు అని అనుకుంటున్నారా, దేని గురించి అయినా సరే హ్యాపీగా ఇంకా నాకు ఎలాంటి టెన్షన్ లేవు, నేను ఈ విశ్వానికి ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా కూడా సరిపోదు అన్నంత హ్యాపీతో మీరు ఈ విషయాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే rabbit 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 అంటే 3 సార్లు కలిపి అనుకోవాలండి. ఒక్కసారి ర్యాబిట్ ర్యాబిట్ అని అనకుండా ఇట్లాగా ర్యాబిట్ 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 అనేది ఒక స్విచ్ వర్డ్ అనమాట. అందువల్ల rabbit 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 అని అట్లాగా మీరు ఒక సెంటెన్స్ లాగా ఫామ్ చేసి మీరు ఎన్నిసార్లు అయినా సరే అలాగా టైం దొరికినప్పుడల్లా అనుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. నిజంగా మనకే తెలుస్తుంది బాడీలో మనకి ఒక పాజిటివ్ అయిన ఒక థాట్స్ వస్తున్నాయి, నెగిటివ్ థాట్స్ అనేవి మనకి తొలగిపోతాయి అన్నమాట. ఎప్పుడు కూడా కొంచెం భయపడుతూ ఉంటాం, కొంచెం ఏదైనా నెగిటివ్ థాట్స్ వస్తాయేమో, అసలు ఈ శాలరీ రాదేమో, మనకి ఈ నెలంతా ఎలా మెయింటైన్ చేయాలి అన్న ఒక భయం అనేది మనకి రానే రాదండి. నెక్స్ట్ మంత్ నుంచి మనకు అలవాటైపోతూ ఉంటుంది. ఎప్పుడు కూడా 1వ తారీఖు ఇలా అనుకుంటూ ఉండండి. నిజంగా వచ్చే ఆటంకాలన్నీ తొలగిపోయి హ్యాపీగా మనీ పరంగా ఎలాంటి డౌట్స్ లేకుండా మైండ్ అంతా కూడా రిలాక్స్గా ఉంటుందండి. ఇంకా ఇలాంటి స్విచ్ వర్డ్స్ని మీరు ఎవరైనా సరే చేయొచ్చండి. అంటే ఒక నాన్ వెజ్ తిన్నామక్క పర్వాలేదా అని అనుకున్న వాళ్ళైనా సరే, పీరియడ్స్లో ఉన్న వాళ్ళైనా సరే మనం ఈ విషయాన్ని తెలియచేస్తున్నామండి. అయినా సరే ప్రతిసారి కూడా కొంతమందికి డౌట్స్ వస్తూనే ఉన్నాయి. అది సాధారణంగా అందరికీ ఉంటుంది కాబట్టి మన విషయాల్లో ప్రతిసారి వీడియో చెప్పేటప్పుడు కూడా చెప్తున్నాం, ఇలాగ ఎవరైనా సరే చేసుకోవచ్చు. పూజలు పరిహారాలు చేయడానికి మనం కొన్ని నియమాలు పాటించాలి, కానీ ఇలాంటి స్విచ్ వర్డ్స్ని ఉపయోగించేటప్పుడు ఎలాంటి నియమాలు లేవు కాబట్టి మనం హ్యాపీగా చేసుకోవచ్చు ఎవరైనా సరే. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే.